నేటి రాశి ఫలాలు. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈరోజు సమాజంలో ప్రముఖులతో పరిచయాలనేవి లబ్ధిని చేకూరుస్తాయి. ఆప్తుల నుండి శుభకార్యాలకు ఆహ్వానాలను అందుకుంటారు. అలాగే కొన్ని వ్యవహారాలలో ధైర్యంగా ముందుకు సాగి మంచి విజయాలను సాధిస్తారు. ఇక ఆర్థికంగా ఈరోజు అనుకూలమైన పరిస్థితులు అనేవి ఉంటాయి. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపార విస్తరణ ప్రయత్నాలనేవి ఫలిస్తాయి. ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తమకు అప్పగించిన విధులను సమర్థవంతంగా నిర్వహించి ఉన్నతాధికారుల యొక్క మన్ననలను పొందుతారు. ఇక ఈరోజు కర్కాటక రాశి వారికి కష్టే ఫలి అనే సూత్రం సరిగ్గా సరిపోతుంది. అలాగే ఈరోజు తమ యొక్క పెద్దల ఆశీర్వాదంతో అన్నింటా విజయాన్ని పొందుతారు. చేతి నిండా ధనం అనేది ఉంటుంది. ప్రశాంతమైన జీవనాన్ని ఈరోజు కొనసాగిస్తారు. ఇక సంపూర్ణమైన ఆరోగ్యం సంప్రాప్తిస్తుంది. ఇక ఈరోజు ఆస్తి పంపకాలలో ఆస్తి లాభ సూచనలు కనబడుతున్నవి. అలాగే సమాజంలోని ప్రముఖుల పరిచయాలు మీకు మంచి ఫలితాలను ఇస్తాయి. ఇక ప్రైవేట్ సెక్టార్లలో ఎవరైతే ఉద్యోగం చేస్తున్నారో వారికి పర్మనెంట్ అవుతుంది. ఇక విద్యార్థులు మంచి ఫలితాలను పొందగలుగుతారు. పోటీ పరీక్షల్లో విజయాన్ని సాధిస్తారు. కళాకారులకు, క్రీడాకారులకు స్వదేశంలో, విదేశాలలో మంచి పేరు ప్రఖ్యాతులను లభిస్తాయి. ఇక ఈరోజు కర్కాటక రాశి వారికి ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. దేవాలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది. కాబట్టి తప్పకుండా దిశగా ప్రయత్నించండి. ఇక ఈరోజు రాజకీయ నాయకులకు అనుకూలత అనేది కనబడుతుంది. సినీ రంగం వారికి మంచి అభివృద్ధి అనేది కనబడుతుంది. వైద్య రంగం వారికి వారు చేసిన పరిశోధనలకు మంచి పేరు ప్రఖ్యాతులు అనేవి లభిస్తాయి. ఇక ఈరోజు కర్కాటక రాశి వారికి నూతన వస్తు వాహన యోగం అనేది కనబడుతుంది. కర్కాటక రాశి వారు ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి మంచి అనుకూలత అనేది ఏర్పడుతుంది. అలాగే ఈరోజు కర్కాటక రాశి వారు గృహమున కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇక ఈరోజు చిన్ననాటి మిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది. విదేశాలలో విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారికి మంచి అనుకూలత అనేది ఏర్పడుతుంది. ముఖ్యంగా వ్యాపారస్తులకు మంచి లాభాలను లభిస్తాయి. నూతన వ్యాపారాన్ని ప్రారంభించడానికి మంచి రోజుగా చెప్పవచ్చు. ఇక ఈరోజు కర్కాటక రాశి వారు తమ మాట తీరుతో అందరినీ మెప్పించగలుగుతారు. ఇక సోదరుల సహాయ సహకారాలు అనేవి అన్ని విధాలుగా ఈరోజు మీరు పొందగలుగుతారు. లోన్స్ కోసం ఎవరైతే అప్లై చేశారో వారికి లోన్స్ లభించే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక కర్కాటక రాశిలోని మహిళలు ఆభరణాలను, వస్తువులను కొనుగోలు చేస్తారు. కర్కాటక రాశిలోని దంపతులకు అన్యోన్యత అనేది ఏర్పడుతుంది. ప్రేయసి ప్రియులకు ఏవైతే మనస్పర్ధలు ఉన్నాయో అవి తొలగిపోయి ఒకటవుతారు. ఇక మొత్తంగా చూసుకుంటే ప్రతి పనిలోనూ విజయాన్ని సాధిస్తారు. అలాగే చేసిన ప్రతి పనికి ప్రతిఫలాన్ని పొందుతారు. అలాగే కర్కాటక రాశి వారు ఈరోజు సోదరుల ద్వారా శుభవార్తలను వింటారు. ఆస్తి వివాదాల నుండి బయటపడతారు. ఇక ఇంటి నిర్మాణ యత్నాలు ఎవరైతే చేస్తున్నారో ఆ ప్రయత్నాలన్నీ కూడా ఈరోజు సఫలమవుతాయి. ఇక ఆర్థిక పరిస్థితి మొత్తంగా చూసుకుంటే ఆశాజనకంగా ఉంటుంది. వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క భాగస్వాముల చేయూత లభించి మంచి లాభాలను గడిస్తారు. ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తాము పనిచేసే చోట ఉన్న ఒత్తిళ్ల నుండి బయటపడగలుగుతారు. పారిశ్రామికవేత్తలు, చిత్ర పరిశ్రమ వారు పట్టుదలతో అనుకున్నది సాధిస్తారు ఈరోజు.
ఇక కర్కాటక రాశిలోని విద్యార్థులకు దూరమైన అవకాశాలు తిరిగి లభ్యమవుతాయి. ముఖ్యంగా కర్కాటక రాశిలోని మహిళలకి ఆరోగ్యం అనేది కుదుట పడుతుంది. ఇక కర్కాటక రాశి వారికి అదృష్ట రంగులు కాఫీ మరియు బంగారు వర్ణం, ప్రతికూలమైన రంగు తెలుపు, అదృష్ట సంఖ్య మూడు. ఈరోజు కర్కాటక రాశి వారు సుబ్రహ్మణ్యేశ్వరునికి అభిషేకం చేయించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.